రష్యా-ఉక్రెయిన్ వివాదానికి శాంతియుత పరిష్కారాన్ని కనుగొనడంలో అవసరమైన అన్ని రకాల సాయాన్ని అందించడానికి భారత్ సిద్ధంగా ఉందని విదేశాంగ శాఖ ఎంఈఏ తెలిపింది. ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల ఇరవై మూడున ఉక్రెయిన్లో పర్యటిస్తారని వెల్లడించింది. పోలండ్ నుంచి రైలు ద్వారా కీవ్ చేరుకోనున్న ప్రధాని దాదాపు ఏడు గంటల పాటు ఉక్రెయిన్ రాజధానిలో పర్యటించనున్నారని సమాచారం. ఇందుకోసం ఆయన రైలులో పది గంటలు ప్రయాణిస్తారని ఎంఈఏ పేర్కొంది. ముప్పై ఏళ్ల క్రితం రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు ఏర్పడిన తర్వాత ఉక్రెయిన్కు భారత ప్రధాని తొలిసారి వెళ్లనున్నారు. ప్రధాని మోదీ ఉక్రెయిన్ పర్యటనను ఒక మైలురాయిగా చరిత్రాత్మకంగా ఎంఈఏ పేర్కొంది. ఉక్రెయిన్ పర్యటనకు ముందు ప్రధాని ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండున పోలాండ్లో పర్యటించనున్నారు. కొన్ని వారాల కింద మోదీ రష్యాలో పర్యటించారు. దీనిపై అమెరికా సహా పలు పశ్చిమ దేశాల నుంచి విమర్శలు వ్యక్తమయ్యాయి. అయితే రష్యా, ఉక్రెయిన్లతో భారత్కు గణనీయమైన స్వతంత్ర సంబంధాలు ఉన్నట్టు ఎంఈఏ స్పష్టం చేసింది. కీవ్ పర్యటనలో వ్యవసాయం, మౌలిక సదుపాయాలు, ఫార్మాస్యూటికల్స్, ఆరోగ్యం, విద్య, రక్షణ వంటి అంశాలపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, ప్రధాని మోదీ చర్చించే అవకాశం ఉంది.